అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం రేపు లలితాదేవి జయంతి. మరి శ్రీ లలితాదేవి ఎలా జన్మించింది, లలితా సహస్రనామాలు ఎవరు ఉపదేశించారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాస పౌర్ణమిలో లలితా జయంతి ఉపవాసం పాటిస్తారు. లలితాదేవికి భక్తి ఆరాధన చేస్తారు. శాంతి, శ్రేయస్సు మరియు మోక్షం వైపు అడుగులు వేస్తారు. వీటితో పాటు ఈ ఉపవాసం అన్ని రకాల సిద్ధులను సాధించడంలో సహాయపడుతుంది. ఈ రోజున కొన్ని ప్రదేశాల్లో చాలా గొప్ప ఉత్సవాలు నిర్వహిస్తారు. దేవాలయాల్లో భక్తులు శ్రీ లలితాదేవి ఆశీర్వాదం పొందడానికి వేచి ఉంటారు. లలితాదేవితో పాటు స్కందమాత మరియు శంకరులను గౌరవించే సంప్రదాయం కూడా ఈ రోజునే అనుసరించబడి శ్రీ లలితామాతను రాజేశ్వరి, షోడశి, త్రిపుర సుందరి పేర్లతో పిలుస్తారు. లలితాదేవి పార్వతి అవతారం కాబట్టి ఆమెను తాంత్రిక పార్వతి అని కూడా పిలుస్తారు. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి రెండో స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచాక్షరి మంత్రదేవత. భటాసురుని వధించడానికి మాఘ పౌర్ణమి నాడు శ్రీ లలితాదేవి ఆవిర్భవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. మగము అంటే యజ్ఞము. యజ్ఞం, యాగాలు పవిత్రమైన దైవ కార్యాలు చేయడానికి అత్యుత్తమైనదిగా మాఘమాసాన్ని పెద్దలు ప్రస్తుతించారు. అలాంటి మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి. దీన్నే మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు అపారమైన ఫలాలనిస్తాయన్నది శాస్త్రవచన. లలితా జయంతి కూడా ఇదే రోజు కావడం మాఘ పౌర్ణమికి ఉన్న మరో ప్రత్యేకత. లలితాదేవి ఆవిర్భావ గాథ దేవీ పురాణంలో ప్రస్తావితమై ఉంది. బడాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేశారు. శివుడు అతని తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమయ్యారు. ఎవరైనా తనతో యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలంలో సగం తనకు రావాలని, శత్రువులు ఉపయోగించే అస్త్రాల వల్ల తమకు ఎలాంటి హాని కలిగించకూడదని బడాసురుడు వరం కోరుకున్నాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. వరగర్వంతో విజృంభించిన బడాసురుడు తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించడం మొదలుపెట్టారు. అతను పెట్టే బాధలు భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు. మహాయాగం చేశారు. ఆ హోమగుండం నుంచి శ్రీ లలితాదేవి అమ్మవారు ఆవిర్భవించింది. శ్రీచక్రాన్ని అధిష్ఠించి బడాసుని సంహరించింది. ఆమె రౌద్ర రూపాన్ని శాంతింపచేయడానికి దేవతలు, మునులు ప్రార్థిస్తూ పలికిన నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. కామేశ్వరుని లలితాదేవి పరిణామాన్ని సకల సృష్టిని నిర్వహించేది వారినని పురాణాలు పేర్కొంటున్నాయి.
సర్వశక్తులకు మూలపుటముగా లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలితా సహస్రనామాన్ని పఠిస్తారు. అరుణవర్ణంలో ప్రకాశిస్తూ పాశాన్ని, అంకుశాన్ని, పుష్పబాణాలను, ధనుసును నాలుగు చేతుల్లో ధరించి ఆమె దర్శనమిస్తుంది. శ్రీ లలితాదేవిని భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా కొలుస్తారు. దేవతల ప్రార్థనతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేస్తే కరుణాపూరితమైన దృష్టిని భక్తులపై ప్రసరిస్తుందని, కలలో ప్రాముణ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రశాంతతను, సంపదను ప్రసాదిస్తుందని భక్తుల నమ్మిక. ప్రత్యేకించి శ్రీ లలితాదేవి జన్మదినమైన మాఘ పౌర్ణమి రోజున పవిత్ర స్నానాలు చేసి లలితా సహస్రనామ పఠనంతో అమ్మవారిని అర్చిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుందని, అలాగే ప్రాతస్మరామి లలితావదాన విందం అంటూ ప్రారంభమయ్యే శ్రీ లలితా పంచరత్న స్తోత్ర పారాయణం కూడా విశేష ఫలప్రదమని పెద్దల మాట. సర్వశక్తులకు మూలపుటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలితా సహస్రనామాన్ని పఠిస్తారు. మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణిమ. దీన్నే మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు అపారమైన ఫలాలను ఇస్తాయనేది శాస్త్రవచన. లలితా జయంతి కూడా ఇదే రోజు రావటం మాఘ పౌర్ణమికి ఉన్న మరో ప్రత్యేకత. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.